ఈ దట్టమైన అడవి మార్గంలోనే ఈ మండపల్లికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చుట్టూ దట్టమైన కొండలు ఉన్నాయి. ఈ లోయలో మాత్రం కొన్ని గ్రామాలు ఉన్నాయి.
ఈ కొండ భూముల్లో ఎలాగుంటాయంటే ఫ్రెండ్స్, చిన్న చిన్న వర్షాలు పడ్డా ఏం పడ్డా వెంటనే ఊటలు తేలిపోతుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వాటర్ వల్ల ఎలా కొట్టుకుపోతున్నాయి రోడ్లు ఎక్కడ పడితే అక్కడ. చేసి వదిలేయడం వల్ల ఏంటంటే ఆ గ్రామానికి ఎమర్జెన్సీగా వెళ్ళాల్సిన అంబులెన్స్ కూడా వెళ్ళడానికి అయితే అవకాశం ఉండదు.
ఫ్రెండ్స్, మేమైతే మీకు ఇప్పుడు ఒక గ్రామాన్ని చూపించడానికి అయితే వెళ్తున్నాం. దానికి ముందుగా అయితే ఈ పీకగూడెం అనే గ్రామం అయితే దాటాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పటికీ మా జీకేవి అయితే ఇక్కడ పిల్లలే కాదండి, ఇక్కడ వాళ్ళు నివసించే వాళ్ళు ఉండే ఇల్లు కూడా ఏ విధంగా ఉన్నాయో చూపిస్తున్నాను చూడండి. ఇప్పటికీ ఇంకా కొన్ని కొన్ని గ్రామాలు ఉన్నాయి మారని, ఇంకా ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని గ్రామాలు అయితే అభివృద్ధి చెందుతున్నాయి. ఇప్పటికీ ఇంకా అభివృద్ధి చెందని ఇక్కడ పిల్లలైతే చదువులు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు, ఇప్పుడిప్పుడే చదువులకు వెళ్తున్నారు, ఇప్పుడిప్పుడు కొన్ని విషయాల్లో డెవలప్ అవుతున్నారు అనమాట. ఇంతకన్నా డెవలప్ అవ్వని కొన్ని ఏరియాస్ అలా ఉన్నాయి మా గ్రామాల్లో. ఇప్పుడైతే మేము అందులో కొన్ని గ్రామాలు అయితే మీకు చూపించబోతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోనైతే చివరి దాకా చూడండి.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు నా ఫ్రెండ్ నేను మండపల్లి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలా నేరుగా వెళ్తే పైకి ఏదో గ్రామం ఉంది తెలియదు. ఇక్కడ నుంచి అయితే ఇలాగా రైట్ సైడ్ కట్టాలని ఇక బోర్డు కూడా పెట్టేసి చూడండి మండపల్లి. ఇప్పుడు రోడ్డు అవుతుంది ప్రెజెంట్ ఈ మండపల్లి వైపు అయితే. ఇప్పుడు వరకు అయితే రోడ్డు లేదు, ముందు ఓన్లీ చిన్న దారి, అంటే మట్టి దారిలా ఉండేదన్నమాట, మొత్తం మట్టి రోడ్డే. ఇప్పుడైతే మెటల్ వేసారు, కానీ ఈ వర్షం పడడం వల్ల అయితే మొత్తం కొట్టుకుపోయి. మా గూడెం నుంచి అయితే మేము మండపల్లి వెళ్తున్నాము. తర్వాత మా ఫ్రెండ్ అయితే మండపల్లి ముందు మా ఫ్రెండ్కి ఆటో ఉండేది, అప్పుడు ట్రిప్లు అయ్యేసేవాడు. మా వాడికైతే బాగా అలవాటు. తర్వాత వాళ్ళ బావాలు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే కొంతమంది ఉన్నారు అక్కడ. నేనైతే ఇప్పుడు వచ్చి మండపల్లి ఎప్పుడు వెళ్ళలేదు. కాకపోతే మండపల్లికి కొంచెం ముందు ఒక వాటర్ ఫాల్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. నేనైతే అక్కడ వరకు వెళ్ళాను. అయితే మా ఫ్రెండ్తో అయితే నేను మండపల్లి వెళ్తున్నాను. ఈ మా జీకే వీధిలోని కూడా ఇంకా కొన్ని కొన్ని గ్రామాలు ఉన్నాయి, ఇప్పటికీ అభివృద్ధి చెందని కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలు చూపించినట్టు ఉంటది కదా అని నేనైతే మా ఫ్రెండ్తో వెళ్తున్నాను అనమాట. తర్వాత ఇక్కడ లొకేషన్స్ కూడా ఎలా ఉంటాయి వీడియోలో చూపించు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ చుట్టూ దట్టమైన అడవి. ఈ దట్టమైన అడవి మార్గంలోనే ఈ మండపల్లికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఎటు చూసినా కొండలే కనిపిస్తున్నాయి. వాతావరణం అయితే చక్కటి వాతావరణం, చాలా బాగుంది. కాకపోతే మా జీకే వీధి నుంచి ఈ మండపల్లికి వెళ్ళాలంటే ఈ కొండ మార్గంలోనే ప్రయాణించాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వాతావరణం అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా.
ఫ్రెండ్స్ చూస్తున్నారా మండపల్లికి వెళ్ళే దారి అయితే ఏ విధంగా ఉందో, చాలా దారుణం ఫ్రెండ్స్. ఇదిగో ఇప్పుడిప్పుడు ఇక్కడ ఇలా రోడ్ పక్కన అయితే మెటల్స్ ఇవన్నీ వేసి అలా వదిలేశారు. ఈ రోడ్డు అయితే చాలా దారుణంగా ఉంది, చూస్తున్నారా. బైక్ తో రావడానికే మేము ఇంత ఇబ్బంది పడుతున్నాము. అలాంటిది ఈ గ్రామానికి సంబంధించి ఎవరైనా హెల్త్ బాగోలేకపోయినా, పేషెంట్స్ ఉన్నా, లేదంటే గర్భిణీ స్త్రీలు ఉన్నా, ఇలాంటి రోడ్లోని ఒక్కసారి అంబులెన్స్ వచ్చి వెళ్ళాలంటే వాళ్ళు ఎంత ఇబ్బందులు పడతారో ఒకసారి మీరే ఆలోచించుకోండి ఫ్రెండ్స్. అందుకే ఇప్పటికీ మా కొండ ప్రాంతాల్లో ఇంకా కొన్ని కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఇప్పటికీ ఇంకా కొన్ని డెలివరీ కేసులు ఇలాంటి ఏమైనా ఉంటే డోల్ మోతలు ఇలాంటివి మోస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి రహదారులు లేని గ్రామాలు చాలా ఉన్నాయి కాబట్టి ఇప్పటికి ఇంకా ఆ డోల్ మోతలు అనేది మా ఏజెన్సీ ప్రాంతంలో తప్పట్లేదండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఆల్రెడీ రోడ్ మరమ్మతులు స్టార్ట్ అయ్యి మెటల్స్ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మెటల్స్ వేసి అయితే మిగతా పని చేయకుండా ఇలా వదిలేశారు. ఈ కొండ భూముల్లో ఎలాగుంటాయంటే ఫ్రెండ్స్, చిన్న చిన్న వర్షాలు పడ్డా ఏం పడ్డా వెంటనే ఊటలు తేలిపోతుంటాయి అనమాట. ఊటలు తేలిపోయి చూసారా వాటర్ అయితే ఎలా పరిగెడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఈ 2-3 రోజులు పడుతున్న వర్షాలకి ఏంటంటే ఫ్రెండ్స్, ఎక్కడ పడితే అక్కడ ఇలాంటి ప్రదేశాల్లో ఊటలు తేలిపోతుంటాయి. ఆ ఊటలు తేలిపోవడం వల్ల ఏమవుద్దంటే ఇలా వేసిన మెటల్ ఏదైతే ఉందో ఆ మెటల్ అలా వేసి వదిలేయడం వల్ల ఏమవుద్దంటే ఆ వాటర్ వల్ల మెటల్ అంతా కొట్టుకుపోయి మళ్ళీ కన్నాలు ఏర్పడిపోతాయి ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఏంటంటే ప్రభుత్వం ఈ రోడ్డు కన్నా ఇచ్చి నిధులు వేస్ట్ అయిపోతాయి తప్ప కానీ ఈ గ్రామానికి రోడ్డు పనులు అయితే పూర్తి అవ్వవు. ఈ గ్రామానికి రోడ్డు పనులు ఎవరైతే ఒప్పుకున్న వాళ్ళు ఉన్నారో ఈ రోడ్డు పనులు అనేది ఎంత త్వరగా అవుతే ఈ లోన్ ఉన్న గ్రామాల వాళ్ళకైతే అంత మంచిది ఫ్రెండ్స్ అని నా ఉద్దేశం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వాటర్ వల్ల ఎలా కొట్టుకుపోతున్నాయి రోడ్లు ఎక్కడ పడితే అక్కడ. మెటల్ వేసి వర్క్ చేయకుండా అలా వదిలేయడం వల్ల ఏమవుద్దంటే సడన్ గా వర్షాలు పడినట్టయితే ఇలా మెటల్ మొత్తం కొట్టుకుపోద్ది ఫ్రెండ్స్, అసలు ఏం ఉండదు అనమాట. మళ్ళీ రోడ్డు వేస్తున్నామన్న పేరు తప్ప కానీ ఈ ప్రాంతానికి అయితే రోడ్డు ఉండదు. ఏదైనా వర్క్ స్టార్ట్ అయినప్పుడు ఆ వర్క్ మధ్యలో ఆగకుండా పూర్తి అయిపోవడం మంచిది.
దీనికి సంబంధించి మరి కాంట్రాక్టర్ నిర్లక్ష్యమో తెలీదు, లేదంటే ప్రభుత్వం నుంచి నిధులు రాక వాళ్ళు పనులు ఆపేశారు అనేది మనకు తెలియదు. కానీ ఏదైనా ఒక పని ఒక ప్రాంతానికి ఒక రోడ్డు మనము ఓకే చేసి ఆ ప్రాంతానికి రోడ్డు వేస్తున్నప్పుడు ఆ రోడ్డు మధ్యలో ఆగిపోకుండా పూర్తి స్థాయిలో ఆ రోడ్డు పనులు అయిపోతే ఆ గ్రామానికి కూడా బాగుంటుంది అనమాట. ఇలా చూడు, ఇలా సెగం సెగం చేసి వదిలేయడం వల్ల ఏంటంటే ఆ గ్రామానికి ఎమర్జెన్సీగా వెళ్ళాల్సిన అంబులెన్స్ కూడా వెళ్ళడానికి అయితే అవకాశం ఉండదు. ఇప్పుడు ఇలా ఉంది, ఇలాంటి ప్రాంతంలో అంబులెన్స్ ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న గర్భిణీ స్త్రీ ఉండొచ్చు, లేదంటే ఎవరైనా బాగా సీరియస్ కండిషన్ లో ఉన్న పేషెంట్ అయి ఉండొచ్చు. ఇలాంటి ప్లేస్ లో అంబులెన్స్ వెళ్ళి తీసుకురావాలంటే ఆ అంబులెన్స్ డ్రైవర్ ఎంత సీనియర్ అన్నా ఇలాంటి రూట్ లో నా బండి ఎంత తోలగలడు. ఆ బండి యొక్క సామర్థ్యం బాగుంటే ఈ రోడ్డు మళ్ళీ ఘాటి ఎక్కగలదు. పైనుంచి అయితే కిందికి బండి రాగలదు, కానీ కింది నుంచి పైకి బండి ఎక్కాలంటే ఆ బండి యొక్క పికప్ బాగుంటే కానీ ఈ ఘాటి ఎక్కలేదండి. ఒకవేళ బండి యొక్క పికప్ బాగున్నా ఆ బండి తోలే డ్రైవర్ కూడా అంతే ధైర్యం ఉండాలి. అప్పుడే ఇలాంటి రోడ్లకి అయితే వచ్చి ఇక్కడ ఉన్న గర్భిణీ స్త్రీకి కావచ్చు, లేదనుకుంటే పేషెంట్లు కావచ్చు, సేఫ్ గా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళగలము. ఇది మన జీకే వీధి హెడ్ క్వార్టర్ లో ఉన్న హాస్పిటల్కి ఇక్కడికైతే నాకు తెలిసి ఒక 8 కిలోమీటర్లు వరకు ఉండొచ్చు అనుకుంటాను. 8 కిలోమీటర్లు దాటే ఉంటది. రోడ్డు అయితే ఇంత దారుణంగా ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఇదే మొదటిసారి ఈ గ్రామానికి రావడం. ఎలాగో ఈ గ్రామానికి వస్తున్నాం కదా అని ఈ గ్రామానికి అయితే ఉన్న కొన్ని కొన్ని ఇబ్బందులు ఎలాగున్నాయో మన యూట్యూబ్ ఛానల్లో అయితే నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి ఈ వీడియోని అయితే చూడండి
ఫ్రెండ్స్. చూడండి, మీకు కనిపిస్తున్నాయి కొన్ని గ్రామాలు అయితే కనిపిస్తున్నాయి మనకి. పైనుంచి అయితే వ్యూ ఎలా కనిపిస్తుందో. చుట్టూ దట్టమైన కొండలు ఉన్నాయి. ఈ లోయలో మాత్రం కొన్ని గ్రామాలు ఉన్నాయి. మనము రోడ్ పాయింట్లో ఉండే ఒక్కసారిగా కరెంటు పోతే మనం ఉండలేము. అలాంటిది ఇలాంటి దట్టమైన కొండల మధ్యలోనే కొన్ని కొన్ని గ్రామాలు ఉన్నాయి. మరి రాత్రుల పూట వీళ్ళు ఇక్కడ ఎలా నివసిస్తున్నారో తెలియదు, కానీ మనమైతే ఇంట్లో ఒక 5 నిమిషాలు కరెంట్ లేకపోతేనే ఉండలేము. అలాంటిది ఇలాంటి గ్రామాల్లో ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఇక్కడ గ్రామస్తులు ఎలా ఉన్నారు, ఏదో పనికి వెళ్ళి వస్తున్నట్టున్నారు. వాళ్ళు అయ్యే మంచినీళ్ళుగా వాడుతున్నారు అనుకుంటాను. మనకైతే ఇంటింటికి కుళాయి ఉండి కూడా మనం వాటర్ను సరిగా వినియోగించుకోము. ఇలా అయితే పారే కాలువ దగ్గర అంటే మరి ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కానీ ఆ వాటరే తీసుకొస్తున్నారు. ఈ గ్రామాలు అయితే ఎలా ఉన్నాయో చూస్తున్నారు ఫ్రెండ్స్. ఈ గ్రామం యొక్క పేరు అయితే నాకు తెలియదు, కానీ ఈ గ్రామాలు అయితే చూడండి ఇంకా అలాగే ఉన్నాయి. ఇల్లులు ఏ విధంగా ఉన్నాయో మీరు మొత్తం చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ చూపెడుతున్నాను. అలాగే ఈ గ్రామం తర్వాత అయితే నెక్స్ట్ మండపల్లి అనే గ్రామం ఉందట ఫ్రెండ్స్. మేమైతే మండపల్లి అనే గ్రామానికి వెళ్తున్నాము. ఆ మండపల్లి గ్రామం ఎలా ఉంటుంది అనేది అయితే ఈ వీడియోలో చూపెడతా ఫ్రెండ్స్ నేను. ఫ్రెండ్స్ మనమైతే మండపల్లి చేరుకున్నాం. మండపల్లి దగ్గరలో ఉన్నాం. ఇక్కడైతే రోడ్డు పనులు అవుతున్నాయి కదా, రోడ్డు పనులకు సంబంధించిన ఇది పాఠశాల అనుకుంటాను మండపల్లికి సంబంధించి. ఇక్కడే కొన్ని రోడ్డు పనులకు సంబంధించిన మెటీరియల్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ బ్రిడ్జి వర్క్ కూడా అవుతుంది. బైక్ అయితే ఇక్కడ వదిలేసి ఇక్కడ నుంచి అయితే మేము నడిచి వెళ్ళాలి.
మొత్తానికి మేమైతే ఇక్కడ బైక్ వదిలేసాం ఫ్రెండ్స్. అక్కడ ఇక్కడ బ్రిడ్జి వర్క్ అవుతుంది మొత్తం, ఈ బ్రిడ్జి వర్క్ అనమాట. బైక్ అక్కడ వదిలేసి అదేనట మండపల్లి వదిలేసి అయితే ఇక్కడ నుంచి మా ఫ్రెండ్ నేను నడిచి వెళ్తున్నాము వాళ్ళ బావగారి దగ్గరికి. రోడ్ మరమ్మతులు పనులు అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. పైన వర్క్లు ఈ ఆగి మళ్ళీ ఇక్కడ బ్రిడ్జి వర్క్ అయినట్టుంది. ఈ రోజు ఓపెన్ చేసినట్టున్నారు బ్రిడ్జి వర్క్ అయితే.
అయితే ఆ బ్రిడ్జి ఈ వ్యక్తి కోసం వెతుకుతున్నాము. ఆఖరికి బ్రిడ్జిలో ఉండి కూడా మా వాడు మాకు చూసి కూడా పలకరించకుండా సైలెంట్ గా ఉన్నాడు. ఇక్కడ చూస్తేమో ఎయిర్టెల్ సిగ్నల్, మా ఏమో జియో సిమ్లు, బిఎస్ఎన్ఎల్ సిమ్లు. ఇక్కడికి వచ్చి మాకు ఫోన్ చేయడానికి అవకాశం ఏమవదు. వీళ్ళు బావగారు ఇంట్లో ఉన్నారా లేదా అని చూస్తే ఆ బ్రిడ్జి దగ్గర మా కోసం వెయిట్ చేస్తున్నాడట. మొత్తానికి మాకైతే బ్రిడ్జి దగ్గర దొరికిసాడు. ఇప్పుడు ఆ బావాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మొత్తానికి మండపల్లి కూడా ఎలా ఉంటుంది అనేది అయితే ఈ వీడియోలో చూపెడతాం ఫ్రెండ్స్. ఈ ఊరికి వచ్చే దారి ఏదైతే ఉందో ఎంత దారుణంగా ఉందో చూపించాను కదా ఫ్రెండ్స్, చూడండి. ఇలా కంటికి కనిపించని గ్రామాలు అయితే ఇంకా చాలా ఉన్నాయి మా చుట్టుపక్కల. రాబోయే రోజుల్లో కూడా ఆ గ్రామాలన్నీ విజిట్ చేసి అయితే మేము చూపెడతాం ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ నేను. అలాగే మాకు కొన్ని కొన్ని చేయాలని కూడా ఉంది కొన్ని గ్రామాలకి. రాబోయే రోజుల్లో అయితే ఖచ్చితంగా మేము అవి చేస్తాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవి అయితే గొడ్లశాల అనమాట. గొడ్లశాల అంటారు మా ఏరియా వైపు. మరి ప్రతి ప్రాంతంలో అయితే గొడ్లశాలే అంటారు. గొడ్లకి అది మేకల దుర్రి, మేకల దుర్రి అంటారు. ఇదేమొచ్చేసి గొడ్లశాల. దుర్రిలు అయితే ఈ విధంగా ఉంటాయి. అంటే ఇలా కట్టేసి మేకలు వెళ్ళిపోయినట్టే అది కప్పి ఈ విధంగా. మొత్తానికి మేకలు ఎలా ఉంటాయి అంటే అవి వెళ్ళి రాగానే వాటి ప్లేసులుగా వెళ్ళిపోతుంటాయి. ఇప్పుడు మనమైతే ప్రజెంట్ మండపల్లి గ్రామం దగ్గర ఉన్నాము. అల్లూరు డిస్టిక్ జీకే వీధి మండలం, పంచాయతీ కూడా మా జీకే వీధేనండి పంచాయతీ. ఇది ఇక్కడ నుంచి ఇలాగ కొయ్యూరు కూడా దగ్గరట ఈ మండపల్లికి. ఇక్కడ నుంచి ఇలా దగ్గరే ఇలా కొయ్యూరు అంటున్నారు. మరి ప్రజెంట్ అయితే నేనైతే మొదటిసారి మండపల్లి గ్రామం రావడం. చూస్తున్నారు కదా, ఇలా ఉన్నాయి గ్రామాలు అయితే. ఈ గ్రామానికి అయితే ఇంకా రోడ్ పనులు అవుతున్నాయి, ఇంకా పూర్తి అవ్వలేదు. ఈ వర్షాల కారణంగా ఎక్కడ పడితే అక్కడ మెటల్స్ మొత్తం కొట్టుకుపోయి రోడ్లు అయితే ఏ విధంగా ఉన్నాయి మీరు మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్. రోడ్లు అయితే అంత దారుణంగా ఉన్నాయి. ఇక మా ఫ్రెండ్ వాళ్ళ బావాళ్ళ ఇంటికి అయితే చేరుకున్నాం ఇప్పుడు. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారా, ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళు బావగారు అయితే ఇక్కడ రాచలకను పెంచుకుంటున్నారండి. మేము ఇంట్లోకి వచ్చి ఇలా కూర్చోగానే చూడండి, ఇది మనుషులతో ఎంత అలవాటు అయిపోయిందో. మేము వచ్చి కొత్త కొత్త మొక్కలన్నా మా మీద ఎక్కి ఆడేసుకుంటుంది. మా ఫ్రెండ్ అయితే ఆడు భుజాల మీద పట్టుకుని ఆ తోకతో ఎలాగ ఆడుతున్నారో చూస్తున్నాడా. రాచలక ఫ్రెండ్స్,
నేను ఇది సెకండ్ టైం ఇంత దగ్గర నుంచి చూడడం. ఫస్ట్ మా ఫ్రెండే పెంచుకున్నవాడు. మా ఫ్రెండ్ దగ్గర ఉన్నప్పుడు కూడా ఇలాగే అప్పుడప్పుడు పట్టుకుని ఆడుకునే వాళ్ళం అనమాట. సడన్గా మా ఫ్రెండ్ దగ్గర ఉండింది అయితే చనిపోయింది అనమాట, దాని హెల్త్ బాగోలేక. ఇప్పుడైతే మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళు బావాళ్ళ ఇంటి దగ్గర అయితే మళ్ళీ చూశాను. వాళ్ళు కూడా బాగా ఇంట్లో బాగా అలవాటు చేసినట్టున్నారు, అసలు భయపడట్లేదు. మనుషుల మీద మీద ఆడుకుంటుంది అనమాట ఈ రాశిలకైతే. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమున్న ఈ మండపల్లి దగ్గర అయితే మొత్తం 30 కుటుంబాలు ఉన్నాయట ఫ్రెండ్స్. ఇప్పుడు మేమున్న వీధిలోనైతే 20 కుటుంబాలు నివసిస్తున్నాయట. అలాగే ఇంకొక 10 కుటుంబాలు వచ్చేసి దీని పక్కన ఇంకొక వీధి ఉందట. ఆ వీధిలోన ఒక 10 కుటుంబాలు ఉన్నాయట ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఉన్నాం కదా ఈ వీధి పక్కన, అంటే చూడండి ఆ టవర్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఆ టవర్ పక్కన ఇంకొక వీధి ఉందట. అక్కడైతే 10 కుటుంబాలు నివసిస్తున్నాయట. మొత్తం వచ్చేసి ఇక్కడ 30 కుటుంబాలు ఉన్నాయని అయితే చెప్తున్నారు గ్రామస్తులు.